కేసీఆర్కి తన సొంత కూతురు కల్వకుంట్ల కవిత రాసినట్లు చెప్పబడుతున్న ఒక లెటర్ రాసిందే తమ స్వ స్వార్ధస్తునంటున్నారు కనుక టైప్ చేసిన లెటర్ కాదు కనుక నమ్మాల్సిందే కవిత రాసిన ఉత్తరం ఇవాళ పెను సంచలనం సృష్టించింది దీని మీద మాట్లాడాలంటే ఒక పద్యం గుర్తొస్తుంది నాకు తమ తమ నిలవులు తప్పిన తమ మిత్రుల శత్రువులవరు గదరాసుమతి అని సుమతి శతకాలు చెప్పాడు నిజంగానే బీజేపీ బీఆర్ఎస్ చాలా కష్టకాలంలో ఉన్నది ఓట్లు నాకు ముప్పై ఏడు శాతం సుమారు నలభై తొమ్మిది నలభై నలభై శాతం ఓట్లు వచ్చి ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినా కూడా ముప్పై ఏడున్నర శాతం ఓట్లు వచ్చి ఇవాళ పది మంది పార్టీ ఫిరాయించారు అది కూడా ఒప్పుకోవడం లేదు ఇంకా కనుక కష్టకాలంలో ఉంది పార్టీ పదహారు నెలలు అయిపోయింది కొత్త గవర్నమెంట్ వచ్చి చాలా కేసులు పెట్టారు ఇది మనకు టెలిఫోన్ ట్యాపీ నుంచి మొదలుకొని ఈ ఈ కార్ రేస్ దాకా కాళేశ్వరం మేడిగడ్డ ఇవన్నీ కమిషన్ కమిషన్లు నడుస్తున్నాయి విద్యుత్ కేంద్రాల నిర్మాణంలో ఇవన్నీ ఒక దాదాపు ఐదారు కుంభకోణాల మీద పెద్ద ఎత్తున వీళ్ళ మీద కేసులు పెట్టారు నడుస్తున్నాయి కూడా ఈ దశలో ఏదైతే కవిత దెబ్బ పెద్దది అంటున్నాడు అంటే జనరల్గా ఇంకో పద్యం కూడా కనపడస్తుంది ఎందుకంటే చెప్పులోని రాయి చెవిలోని జోరీగా కంటిలోనూ నెలసు ఇంటిలోనూ పోరు ఇంటింత కాతయ్య విశ్వదాభిరామ వినర్వమానారు ఇవాళ నిజంగా ఇంటిలోనూ పోలిప్పుడు ఇది మొన్న ఏదైతే ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇరవై సంవత్సరాలు పండుగ ప్రారంభ పండుగ ఎలకతుర్తి హన్మకొండ జిల్లాలో ఎలకతుర్తిలో చేసుకున్న సభ ఒక రకం రసభాసగా జరిగింది అంటే ఆయనే కేసీఆర్ గారే తానే అన్ని తానే అన్ని తానే తానే అన్నయ్ అంటే స్వాగతం నుంచి మొదలుకొని ఒక ఇరవై వంద కొంత చెప్పిన స్వాగతం నుంచి మొత్తం ముగిపో వందన సమర్పణ దాకా ఆఖరికి చిన్న చిన్న ప్రకటనలు కూడా ఇది నిమి బాహ్యగాము బాధితులకు ప్రకటన నుంచి మొదలుకొని చివరికి ఏది మౌనం పాటించడం మొదలుపెట్టి పెట్టి చివరి ప్రకటన వారు కూడా ఆయనే అన్ని తానే మాట్లాడి ఎవరికి కూడా మాట్లాడించలేదని తండ్రి కొడుకులు ఇద్దరు ఫోటోలు వేసుకున్నారని ఇట్లాంటివి చాలా విమర్శలు వచ్చినాయి విధానపరంగా కొన్ని విమర్శలు ఆనాడు చేసుకున్నాం సరిగ్గా వాటినే పాజిటివ్స్ నెగిటివ్స్ అని చెప్పి రెండు ఆరు పేజీల లేఖలో ఇటుపక్క అటుపక్క నా పాజిటివ్ రాసింది నెగిటివ్ రాసింది పాజిటివ్లేముంది అంటే మీరు కాంగ్రెస్ను విలన చేయడం మంచిది దాంతోపాటు కాంగ్రెసే మొత్తం సమస్యల కారణం అని చెప్పింది మంచిది ఇట్లా ఒక ఐదు అంశాలు రాసింది మనకు రేవంత్ రెడ్డి పేరు తీయకుండా కూడా మీరు విమర్శ చేశారు రేవంత్ రెడ్డి పేరుది మంచిది అట్లా ఒక నాలుగైదు అంశాలు వచ్చింది నెగిటివ్స్ వచ్చేవరకల్లా మీరు ఉర్దూలో మాట్లాడాల్సి ఉండే రెండవది ఏంటంటే బీజేపీని టార్గెట్ చేసి కేవలం రెండు నిమిషాలే అంత కాంగ్రెస్ని టార్గెట్ చేశారు అట్లాగే ఇట్లాంటివన్నీ కూడా మీరు నానే బా బీజేపీతో బాధితురాలని కానీ బీజేపీ మీద ఎందుకు గట్టిగా మాట్లాడలేదు అనుకుంటూ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల గురించి వాళ్ళు కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది కదా దాని మీద ఎందుకు మాట్లాడలేదు స్థానిక ప్రభుత్వాలు అమలు చేస్తా అన్నారు కదా మరి దాని మీద ఎందుకు లేదు ఇట్లా ఒక నాలుగైదు అంశాలు ఇటుపక్క కూడా ఆమె ప్రస్తావించింది అంటే పాజిటివ్స్ ఏమో మీరు రేవంత్ రెడ్డి మీద చేయడం కరెక్టే వేర్ చేయకపోవడం అనుకుంటూ కాంగ్రెస్ను టార్గెట్ చేయడం మంచిదే అనుకుంటూ చెప్పే ఉర్దూలో మాట్లాడకపోవడం అనేది ఇటు పక్కన వక్ఫు చట్టం గురించి మాట్లాడలేదు ఇవన్నీ కూడా నేటివ్స్ చెప్పుకొచ్చింది నేను ఏమంటున్నానంటే ఇది సమయమా కవితకు ఎందుకు అవసరం వచ్చింది ఈ వీటివలనే కవిత మీద చాలా ఊహాగానాలు చాలా ముఖారులు చదివే ఏంటంటే ఆమె వేరే పార్టీ పెడుతుందని చెప్పి అన్నకు వ్యతిరేకంగా ఇప్పుడు వాళ్ళ కార్యనిర్వాహక అధ్యక్షుడిగా ఉన్న అన్న కేటీఆర్కు వ్యతిరేకంగా తాను ఒక పార్టీ పెడుతుందని చెప్పి ఒక ఊహాగానాలు వినిపిస్తున్నాయి కానీ ఈ నేపథ్యంలో ఆమె లెటర్ రాయడం ఎందుకు అవసరం ఇంకోటి ఏంటంటే మీరు సెలెక్టెడ్ మన మీరు అందరికీ యాక్సెసిబిలిటీ లేరు సెలెక్టెడ్ మాత్రమే పిలుచుకుంటున్నారు అంటే మరి ఏమైనా పిలవలేదా ఎప్పుడన్నా పిలవకపోవడం వల్లే కోపం వచ్చి రాసిందా అనేది కూడా ఆలోచనకు వస్తున్నది వరకు చెప్పాలంటే కేసీఆర్ను మానసికంగా దెబ్బతీసింది కమితి అంటున్నాండి ఎందుకంటే లిక్కర్ స్కామ్ చాలా చిన్నది వంద కోట్ల రూపాయలు మొత్తం స్కామే వంద కోట్లంటే ఈమెకు ఎన్ని ముట్టినవి ఏదో తెలియదు కానీ ఈమెకు ఎందుకు ఉంటున్నాయి ఏదో తెలియదు కానీ మొత్తం మీద ఏంటంటే దాని మీద బాగా మానసికంగా కుంగిపోయింది కేసీఆర్ అందుకే చాలా బయటకు రాలేదు కూడా దాన్ని బిడ్డ అరెస్ట్ అయినా చూడడానికి పోలేదని బిడ్డ అరెస్ట్ అయితే కూడా కనీసం పై పదవి మాట్లాడలేదు అని చెప్పి బెయిల్ మీద వచ్చి బెయిల్ బెయిల్ దొరికిన తర్వాత వచ్చినప్పుడు మాత్రం కాళ్ళు మొక్కడం దగ్గర తీసుకోవడం ఆమె చేస్తుంటే స్వతహాగా ఆయన ఊరుకున్నాడు అంతకంటే తప్ప ఏమనలేదు కానీ ఇది మొత్తం వెనక జరిగింది నేను అనుకుంటున్నాను ఏంటంటే ఈ లిక్కర్ స్కాలు నా పరుగు పోయిందని మందలించిందా తండ్రిగా ఏది కవితను దాని మనస్తాపం చేస్తే చేసిందా రెండోది ఈ సభ నిర్వహణ ఏదైతే నిర్వహణ లోపాలను ఈమె ఎత్తు చూపే క్రమంలో డైరెక్ట్గా మాట్లాడుతుందా తండ్రితో మాట్లాడకుండా ఇప్పుడు లేఖ రాయడం అది కూడా బహిరంగ లేఖగా మారిన సందర్భం బహిరంగ లేఖ రాయలే టైప్ చేసి కూడా ఎక్కడ నుంచి ఆమె అవునా కాదా ఉంటుండే ఇప్పుడు ఆమె చెప్పాలి నిజమైన లేఖ లేనే రాసినా అంటారా లేకపోతే ఎవరో ఫేక్ లేఖ సృష్టించారంటారా లేకుంటే రాతలో కూడా ఆమె రాతనా కాదా తేల్చాల్సి వస్తుంది కానీ ఆమె లేవనెత్తిన పాయింట్స్ పార్టీ పరంగా చూస్తే కొందరి బీఆర్ఎస్ మనుషులలో ఉన్న ఆవేదన ఆమె వ్యక్తం చేసింది అనుకుంటున్నాను దాన్ని ఇప్పుడు తేల్చాల్సింది తండ్రి బిడ్డలే ఆమె లేఖ రాసింది నిజమా కాదా అని లేఖ అని చెప్పాలి ఆ లేఖ నాకు అందిందా లేదా అనేది కేసీఆర్ చెప్పాలి ఈ రెండు చెప్పకుండా ఆ రాసిన అంశాలు మాత్రం బీఆర్ఎస్ వాళ్ళు కూడా రూపాయి గారిగా మా సార్కు బాగానే రాసింది బిడ్డ అయినా సరే మిజముఖమంగా రాసింది అనే మాట అంటున్నారు అది ఎంతవరకు బయట బహిరంగంగా అన్నారు వాళ్ళు అసలు అసలు లేకనే ఫాల్స్ అనే అవకాశం ఉంటుంది ఇవన్నీ ఉంటున్నాయి కనుక రేపు వీళ్ళిద్దరు తేల్చేదాకా మొత్తం మీద పార్టీలో కొంత ఉన్నాయి ఆధిపత్య పోలున్నది హరీష్ రావు బీజేపీలో చేరుతారని ఒకటి ఉన్నది అట్లానే మరి కవితనేమో బీజేపీని ఎందుకు అనలేదని హామీ అంటున్నది కేటీఆర్ ఏమో రాజకీయ చక్రం ఏం దింపుతాను గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఈయనే ముఖ్యమంత్రి అవుతారు అనే మాట వచ్చినప్పుడు కూడా ముస్మిసిన్ లవ్విని నవ్వుని నవ్వుని కానీ ఎక్కడ కూడా ఖండించలేదు తలసాని శ్రీనివాస యాదవ్ గురించి మొదటి ఏడమిది మంత్రుడు మంత్రులు కూడా కాబోయే ముఖ్యమంత్రి రెండోసారి ఎన్నికైనప్పటికీ ముఖ్యమంత్రి కేసీఆర్ కాదు ఇప్పుడు కేటీఆర్ అనే మాట మాట్లాడారు మొన్న కూడా నష్టం జరగడానికి ఏంటంటే ఏదో కేసీఆర్ నాయకత్వం వహిస్తున్నాడు తప్ప ఆ తర్వాత ముఖ్యమంత్రి ఎవరు అవుతారంటే కేటీఆర్ అవుతారు అనే మాట కూడా వచ్చి రావడం వల్ల కూడా కొంత నష్టం జరిగింది ప్రజలలో కేసీఆర్ కాకుండా కేటీఆర్ను ఒప్పలేదు కేటీఆర్ను అంగీకరించలేదు దానికనే ఓట్లు పోయిన ఇంకో నాలుగు ఐదు శాతం ఇల్లు మార్పు వేరే ఉండేది అని మాట వస్తుంది కానీ ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది ఏంటంటే ఇవాళ పార్టీలో పెద్ద ఎత్తున ఒక రకం చెప్పినట్టు దుమారం లేకుతున్నది ఈమె లేఖ ద్వారా ఒక రకం తుఫానే తుఫానే కప్పుల తుఫాను అనట్లేను పార్టీలో పెద్ద తుఫానే జనరల్గా మామూలుగా వస్తే ఈ కప్పుల తుఫాను అంటాం కానీ అట్లా కాదు పెద్ద తుఫానే రేగింది అనుకుంటున్నాను వివరణ ఇవ్వాల్సింది ఖచ్చితంగా లేఖ రాసిన ఆమె లేక ముడితే ముట్టింది లేకపోతే లేదని కేసీఆర్ గారు ఇద్దరు ఇవ్వకపోతే మాత్రం ఇది కొనసాగుతున్నది మనం ఊహాగారం చేసుకుంటున్నాం కానీ కవిత రాసిన లెటర్లో ఆమె పాజిటివ్ నెగిటివ్స్ రెండు రాసింది కనుక ఆమెకి ఆక్సెస్ లేకపోవడం వల్లే తండ్రితో మాట్లాడలేకపోవడం వల్లనే ఇది జరిగిందా అనే అనుమానం వస్తుంది దానికి తెచ్చాల్సింది ఈ కానీ మొత్తం ఇది బీఆర్ఎస్ పార్టీకి ఇది ఒక తీరని దెబ్బ అని నేను అంటున్నాను ఒక ప్రతిపక్షాలు నవ్విటోల్ మీద జారిపడ్డట్టు నవ్విటోల్ ముందర జారిపడ్డట్టు కాంగ్రెస్ పార్టీకి మంచి ఆయుధం దొరికించినట్టు అయింది ఇప్పటికే పార్టీలు లోక ఒకరు రకరకాల ఊహాగాలు జరుగుతున్న క్రమంలో కవిత లెటర్ మాత్రం పార్టీకి ఒక పెద్ద ఎదురుదెబ్బ ముఖ్యంగా కేసీఆర్ హృదయం మీద గుండెల మీద కూతురు తన్నింది అని ఒక మాట చెప్పొచ్చు